హవేలి ఘనపూర్ మండల కేంద్రంలోని డైట్ కళాశాలలో బూత్ లెవెల్ అధికారులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మెదక్ ఆర్టీఓ రమాదేవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భారత ఎన్నికల సంఘం సూచనల మేరకు ఈ శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆరుగురు మాస్టర్ ట్రైనర్లతో నియోజకవర్గంలోని ప్రతి మండలంలో శిక్షణ కార్యక్రమాలు పూర్తి చేస్తున్నట్లు పేర్కొన్నారు. చట్టపరమైన నిబంధనలు, బిఎల్ఓల విధులు తదితర అంశాలపై శిక్షణ జరుగుతుందన్నారు. ఓటరు జాబితా తయారీలో బిఎల్ఓలు కీలక పాత్ర ఉంటుందన్నారు. ప్రతి అంశంపై క్షుణ్ణంగా అవగాహన కలిగి ఉండాలన్నారు. ఈ నెల పదిహేడవ తేదీ వరకు శిక్షణ కార్యక్రమాలు కొనసాగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ సింధురేణుక, ఆయా శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు రమాదేవి, నేను ఆర్డీఓ మెదక్. ఈరోజు హవేలి ఘన్పూర్లో బిఎల్ఓలకు శిక్షణ కార్యక్రమము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భారత ఎన్నికల సంఘం వారు ఈ నెల మూడో తేదీ నుంచి పదిహేడో తేదీ వరకు ట్రైనింగ్ కార్యక్రమాలు బిఎల్ఓలకు నిర్వర్తించవలసిందిగా తెలియపరచడం జరిగింది. అందుకుగాను ఆరుగురు మాస్టర్ ట్రైనర్స్ని మనం అపాయింట్ చేసుకోవడం జరిగింది. వారు ప్రతి మండలంలో మన కాన్స్టిట్యున్సీలో ఉన్న మండలాలలో ట్రైనింగ్ కార్యక్రమాలు పూర్తి చేస్తున్నారు. బిఎల్ఓలకు అందరికీ లీగల్ ప్రొవిజన్స్ అండ్ వారి బిఎల్ఓ డ్యూటీస్ పైన ఈ రెండు అంశాలపైన వారికి శిక్షణ కార్యక్రమము జరుగుతుంది. ఈరోజు హవేలీ ఘన్పూర్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా మన బిఎల్ఓలు అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి మన మాస్టర్ ట్రైనర్స్ ద్వారా శిక్షణ కార్యక్రమము పొందుతున్నారు. ఈ ఈరోజు ఉదయం తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు శిక్షణ కార్యక్రమము జరుగుతుంది. వారికి మధ్యాహ్నం రెండున్నర తర్వాత ఒక ఎగ్జామ్ కూడా ఉంటుంది. అది ముప్పై మార్కుల ఎగ్జామ్. వాళ్ళకి ట్వంటీ మార్క్స్ వస్తే క్వాలిఫై అయినట్టుగా మనకు క్వశ్చన్ పేపర్ తయారు చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళంతా కూడా పూర్తి స్థాయిలో శిక్షణ పొంది ఎగ్జామ్ పర్ఫెక్ట్గా రాయాలని వారికి శిక్షణలో తెలియజేయడం జరిగింది. లీగల్ ప్రొవిజన్స్లో పూర్తి స్థాయిలో అన్నీ కూడా చట్టపరమైన అంశాలు ఉన్నాయి. అవి వారు డ్యూటీలో భాగంగా ఖచ్చితంగా తెలుసుకొని డ్యూటీ వారి బిఎల్ఓ డ్యూటీలో వాళ్ళు ఖచ్చితమైన ఎస్ఓపి ఫాలో అవుతూ అన్ని పనులలో బిఎల్ఓ రిజిస్టర్ తయారు చేయడము, ఇంకా బిఎల్ఓ యాప్ ఉంటుంది వాళ్ళకి, ఆ యాప్ను కూడా సరిగ్గా వినియోగించుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఓటరు జాబితా తయారీలో వాళ్ళది కీలకమైన పాత్ర ఉంటుంది. ప్రతి ఒక్క ఓటర్ని వారు పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండిన ప్రతి ఒక్క ఓటర్ని వారు నమోదు చేయవలసి ఉంటుంది. వారి వారి వివరాలన్నీ సేకరించి వారి నివేదికలు అందజేస్తే మా సిబ్బంది అంతా కూడా ఏఈఆర్ఓ ద్వారా ఈఆర్ఓకి వస్తుంది. ఓటర్ నమోదు కార్యక్రమం ఆ విధంగా జరుగుతుంది. అదేవిధంగా ఫామ్ సిక్స్ ద్వారా వాళ్ళు ఏదైతే ఎన్రోల్మెంట్ అవుతారో ఫామ్ సెవెన్, ఇంకా ఫామ్ సిక్స్ ఏ కూడా ఉంటుంది విదేశాల్లో ఉన్న వారి కోసం. వారు కూడా ఓటర్ నమోదు వాళ్ళ పాస్పోర్ట్తో ఓటర్ నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఫామ్ సెవెన్ అభ్యంతరాలు ఏదున్నా కూడా నోటీసులు ఇచ్చి వాటిని తొలగించడం జరుగుతుంది. ఇంకా ఎయిట్ మార్పులు చేర్పులు, అడ్రస్ చేంజ్, ఇంకా పీడబ్ల్యూడి మార్కింగ్ అనేది కూడా దీని ద్వారా జరుగుతుంది. ఫామ్ ఎయిట్ అనేది ప్రతి ఒక్క అంశం మీద six, six A, seven, eight వీటన్నిటి మీద పూర్తి స్థాయిలో మాస్టర్ ట్రైనర్స్ బిఎల్ఓలకు అందరికీ అవగాహన కల్పిస్తున్నారు. ఒక ప్యూరిఫైడ్ ఓటర్ లిస్ట్ తయారు చేయడంలో వారి బాధ్యత ఎంత ఉంది అనేది కూడా మాస్టర్ ట్రైనర్స్ వారికి లీగల్ ప్రొవిజన్స్ అన్నీ కూడా వాళ్ళు నేర్చుకునేలాగా వాళ్ళకి ట్రైనింగ్లో ఇస్తున్నారు. ప్రతి అంశం మీద వారు అవగాహన కలిగి ఉండాలనేది భారత ఎన్నికల సంఘం వారి ఆదేశాలు. కలెక్టర్ గారు కూడా ఈ అంశం మీద పూర్తి స్థాయిలో శిక్షణ ఇచ్చేందుకు మమ్మల్ని అందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నారు. మేమంతా కూడా ఈ ట్రైనింగ్ కార్యక్రమాలలో పార్టిసిపేట్ అవుతున్నాం. మా తహసీల్దార్స్, ఇంకా నేను ఈఆర్ఓగా, నేను మా మాస్టర్ ట్రైనర్స్, ఇంకా అందరూ కూడా మా మాకు ఇంకా బిఎల్ఓలతో పాటు బిఎల్ఓ సూపర్వైజర్స్ కూడా ఉంటారు. ప్రతి పది పోలింగ్ కేంద్రాలకి ఒక బిఎల్ఓ సూపర్వైజర్ ఉంటారు.